CFMS, Aadhaar, payroll వంటి అధికారిక పోర్టల్స్ ఉపయోగిస్తున్నారా? అయితే L1 series biometric పరికరం మీకు తప్పనిసరి. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం L0 మరియు L1 biometric పరికరాల మధ్య వ్యత్యాసం. ఇవి ఏమిటి మరియు ఏది ఉత్తమం, వీటి గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో ప్రతి ఉద్యోగి CFMS లాంటి ఫైనాన్స్ సిస్టంలో హాజరు, జీతం, పెన్షన్ తదితర సేవలకు బయోమెట్రిక్ ఉపయోగిస్తున్నారు. అయితే AADHAR సంబంధిత సర్వీసుల కోసం UIDAI కేవలం L1 పరికరాలను మాత్రమే అనుమతిస్తుంది. BIOMETRICS అంటే మన శరీర లక్షణాల ఆధారంగా గుర్తింపు పొందడం, అనగా మన చేతివేళ్ళు లేదా ఐరిస్ ద్వారా గుర్తింపు ఇవ్వటం. ప్రస్తుతం AADHAR డిజిటల్ వేతనాలు, CFMS, PAYROLL, హాజరు లాగిన్లు వంటి అనేక రంగాల్లో దీన్ని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ప్రస్తుతం బయోమెట్రిక్స్లో L1 సిరీస్ని మాత్రమే UIDAI అధికారికంగా AADHAR సంబంధిత సేవలకు అనుమతి ఇస్తుంది. గతంలో ఉన్న L0 సిరీస్ని అనుమతించటం లేదు. L0 series అంటే ఏమిటి? L0 series biometric పరికరాలు ప్రాథమిక స్థాయిలో పనిచేస్తాయి. ఇవి వేలి ముద్రను స్కాన్ చేసి ప్రామాణికతను నిర్ధారిస్తాయి. కానీ వీటిలో లైవ్నెస్ డిటెక్షన్ ఉండదు. అంటే నకిలీ ఫింగర్ ప్రింట్ని కూడా గుర్తించలేవు. L1 series అంటే ఏమిటి? L1 series పరికరాలు అత్యాధునిక టెక్నాలజీతో తయారయ్యాయి. వీటిలో లైవ్నెస్ డిటెక్షన్ ఉంది. నిజమైన వేలిముద్రను మాత్రమే గుర్తించగలుగుతుంది. ప్రస్తుతం L1 series Aadhaar సంబంధిత సేవలకు తప్పనిసరి. Government, banking, PDS, CFMS, payroll వంటి రంగాల్లో ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఈ L0 మరియు L1 series మధ్య వ్యత్యాసం ఈ టేబుల్లో చూద్దాం. ఇందులో భద్రతా స్థాయి, లైవ్నెస్ డిటెక్షన్, AADHAR అనుమతించినదా, ఖర్చు మరియు ఉపయోగాలు వంటి అంశాలు ఇందులో చూడవచ్చు. కావున మీరు ఒక సాధారణ ఉపయోగం కోసం కొనాలనుకుంటే L0 సరిపోతుంది. కానీ AADHAR సంబంధిత సేవలకు, అధికారిక వినియోగానికి L1 తప్పనిసరి. ఏ ఏ ఉద్యోగులకు ఇది అవసరమో తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగులు అనగా DDO స్థాయి నుండి PF లేదా పెన్షన్ మంజూరు స్థాయి అధికారులు, AADHAR సంబంధిత సేవలలో పాల్గొనేవారు. ఈ పరికరాలను ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో కొనుగోలు చేయవచ్చు.
L1 series బయోమెట్రిక్స్ని కొనేటప్పుడు కొన్ని గమనించండి. L1 ప్రామాణిక బయోమెట్రిక్ స్కానర్ UIDAI AADHAR ప్రమాణాలకు అనుగుణంగా తయారు చేసిన పరికరం అయి ఉండాలి. లైవ్నెస్ డిటెక్షన్ కేవలం నిజమైన వేలిముద్రలను గుర్తించే ఫీచర్ ఉండాలి. AADHAR సంబంధిత సేవలలో ఉపయోగించవచ్చు. eKYC, attendance, CFMS, banking అథెంటికేషన్లలో అనువైనదిగా ఉండాలి. అధునాతన సెన్సార్ టెక్నాలజీ వేగంగా మరియు ఖచ్చితంగా వేలిముద్రను గుర్తిస్తుంది. CFMS, AEBAS, NPCI వంటి ప్రభుత్వ సిస్టంలకు అనుసంధానం. ఉద్యోగుల హాజరు, జీతాల ధృవీకరణ, పెన్షన్ ప్రాసెసింగ్కు ఉపయోగపడుతుంది. USB లేదా OTG ఆధారిత కనెక్టివిటీ సులభంగా కంప్యూటర్ లేదా మొబైల్కి కనెక్ట్ చేయవచ్చు. ఆండ్రాయిడ్, విండోస్ కంపాటబుల్ వివిధ ప్లాట్ఫామ్లకు మద్దతుగా ఉండేలా చూసుకోండి. రీఛార్జ్ మరియు UIDAI యొక్క RT services validity. Thank you.